హాయ్, హలో, నమస్తే, welcome back to Ratnam Cooking and Vlogs. నా ఛానల్ కానీ ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ మీద టచ్ చేసి ఆల్ అనే సింబల్ మీద క్లిక్ చేసేసుకోండి. ఇక ముందుగా అయితే నేను ఆకాకరకాయ మసాలా కర్రీ అయితే చేస్తున్నానండి. ఇది కాకరకాయలాగా అంత పొడవు ఉండదు, అలాగే అంత చేదు ఉండదండి. కానీ దానికన్నా చాలా బెనిఫిట్స్ అయితే ఇందులో ఉన్నాయండి. ప్రతి దానికి మధుమేహానికి, క్యాన్సర్ బారిన పడిన వాళ్ళకి, ఇంకా ఇన్ఫెక్షన్స్ ఉన్న వాళ్ళకి కూడా ఇది చాలా మంచిదండి. ఎప్పుడు కూడా మనకి ఆహారంలో వీక్లీ 2 టైమ్స్ అయితే తీసుకుంటే చాలా మంచిది అంటున్నారు. ఇంకెంత క్లీన్గా చేయనవసరం లేదండి. ఇలాగే మామూలుగానే మనం శుభ్రంగా కడిగేసిన తర్వాత కట్ చేసుకోవచ్చు. నేనైతే కొంచెం పైన అలాగా చాకుతో కొంచెం పైదైతే తీసేసానండి. ఇంకా లోపల పిక్కలు కూడా నేను సెపరేట్ చేసేసుకున్నాను. కొంచెం ముదురు అయితే మరి కొంచెం పెద్ద పిక్కలు ఉంటాయి కదండి, ఇవన్నీ కూడా నేను సెపరేట్ చేసుకున్నాను. కొంతమంది ఇలా కాదు అనుకున్నప్పుడు ఇంకా పైన ఓన్లీ వాటర్తో క్లీన్ చేసేసుకుని ఒక 4 ముక్కల కింద కట్ చేసుకుని కర్రీ కింద చేసుకోవచ్చండి. లోపల కూడా గింజలు కొంతమంది అయితే తీయరు, పిల్లలకి ఇష్టం ఉండదు కదండి. ఇంక నేను లోపల అయితే సెపరేట్ చేసాను. ఇలా తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకొక కడాయి తీసుకుని ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకుని పెద్ద సైజు ఆనియన్ ఒకటి తీసుకున్నాను అండి. ఒక 4-5 పచ్చిమిర్చి కూడా తీసుకున్నాను. ఇంక ఇవి కొంచెం ఎర్రగా వేయించుకోవాలి. ఇవి ఎర్రగా వేగిన తర్వాత ఇందులోనే ఒక టమాటా అయితే వేసుకున్నాను. ఈ టమాటాను కూడా బాగా మొత్తం మనకి మెత్తగా ఎర్రగా వేగే వరకు అయితే వేయించుకోవాలి. దీనికైతే నేను ఒక చిన్న పేస్ట్ అయితే చేస్తున్నాను. ఒక 5 జీడిపప్పులు, ఇంకా ఉల్లిపాయలు, అలాగే వాటర్ మెలన్ సీడ్స్ అండి, పుచ్చపప్పు అంటారు కదా, ఇవి ఒక స్పూను. ఇవన్నీ కూడా నేను పేస్ట్ చేసుకున్నాను. ఇది పూర్తిగా వేగిన తర్వాత ఇప్పుడు నేను పేస్ట్ చేసుకున్న ఆ పేస్ట్ని అయితే జీడిపప్పు, పుచ్చపప్పు, ఆనియన్ అయితే ఒక హాఫ్ వేసుకున్నానండి. ఇవి కొంచెం పేస్ట్ చేసేసుకుని పేస్ట్ కూడా వేసుకున్నాను. ఇది కూడా వేసిన తర్వాత మనకు మొత్తం ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు అయితే వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు మనం చిన్న చిన్నగా కట్ చేసుకున్నాం కదండి ఆకాకరకాయలు, ఈ ఆకాకరకాయలు ముక్కలు అయితే వేసుకుని ఇంకా ఒకసారి కలిపేసి మూత పెట్టుకోవాలి. ఒక 2 మినిట్స్ తర్వాత మనకు కొంచెం మగ్గుతాయి కదా, కొంచెం అడుగు పడుతుంది, ఎందుకంటే మనం జీడిపప్పు గట్రా వేసాం కదా పేస్ట్ అయితే కొంచెం అడుగు పడుతుంది. కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ మనం కదుపుతూ ఉండాలి, అలా కలుపుకుంటూ ఉండాలి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక స్పూన్ వేసుకుని మరలా మొత్తం ముక్కలకు పట్టేటట్టు కలిపేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి మసాలా కర్రీ. అలాగే దీన్ని ఫ్రై కూడా చేసుకుంటారు. మనం నచ్చిన విధంగా అయితే ఏదో విధంగా అయితే మనం ఆకాకరకాయ అయితే తీసుకోవాలి. మూత పెట్టేసి మళ్ళీ ఒక 2 మినిట్స్ తర్వాత చూస్తే మనకి ముక్క అయితే మెత్తబడిపోయింది. ఇప్పుడు ఇందులో నేను కొంచెం పసుపు అలాగే కారం కూడా వేసుకున్నాను.
ఇలా పసుపు అలాగే రుచికి తగ్గట్టుగా మనకి కారం ఎంత తింటామో చూసుకుని వేసుకోండి. కారం కూడా వేసుకున్నాను నేను. మేమైతే కొంచెం స్పైసీగానే తింటాను, కొంచెం అయితే కారం ఎక్కువ వేస్తాను మసాలా కర్రీకి. అలాగే సాల్ట్ కూడా రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుని ఒక్కసారి కర్రీని అంతా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కర్రీ అంతా కలిపేసుకుని చూసారుగా, మనకి ఇంకా కర్రీ రెడీ అయిపోయినట్టే ఉంది కదా. ముక్క కూడా చాలా బాగా వేగిపోయింది. మరొకసారి మూత పెట్టి ఇంకా 1 మినిట్ తర్వాత తీసేసి ఇంక ఇప్పుడైతే నేను వాటర్ అయితే వేసుకున్నానండి. కొంచెం వాటర్ అయితే సరిపోతుంది, మరీ ఎక్కువ అవసరం లేదు. ఇలా కొంచెం ముక్క ములిగే వరకు వాటర్ అయితే వేసుకొని మరి కొంచెం అయితే వేసుకున్నాను. ఇంకా ఇలా వేసిన తర్వాత కలిపేసి మూత పెట్టండి. ఒక 5 మినిట్స్ అయితే మీడియం ఫ్లేమ్లో అయితే మంటను పెట్టేసుకుని, అంటే మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండండి అడుగు పట్టకుండా. చూసారుగా, ఇంకా ఇప్పుడైతే నేను మసాలా పేస్ట్ అయితే వేసుకున్నాను, ఒక హాఫ్ స్పూను మసాలా పేస్టు. ఈ పేస్ట్ కూడా వేసేసి మరొక్కసారి కలిపేసుకుని మరలా మూత పెట్టేసుకుని మళ్ళీ ఒక్క 2 మినిట్స్ ఉంచుకుంటే మనకి ఇంకా కర్రీ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోతుంది. చూసారుగా, కర్రీ ఇంకా దగ్గరికి వచ్చింది కదండి. నాకు కొంచెం వాటర్ అనిపించి మరలా ఒక 1 మినిట్ అయితే ఉంచాను. చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇదైతే తప్పకుండా ప్రతి ఒక్కరు, పిల్లలకి ఇష్టపడరు కానీ వాళ్ళకైతే బలవంతంగానే సరే మీరే కలిపి తినిపిస్తే చాలా మంచిది. ఇందులో అయితే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. మనకు ఆ కాకరకాయ అంటే కాకరకాయ చాలా ఎక్కువ, ఇంకా చేదైతే అస్సలు ఉండదు. ఇంకా లాస్ట్లో అయితే నేను కొత్తిమీర వేసేసుకుని ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాను. ఇంకా కర్రీ అయితే నాకు రెడీ అయిపోయిందండి, ఆకాకరకాయ masalacurry అయితే. ఇంకా మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి ఈ కర్రీని అయితే. చూసారుగా, నేను ఇంకా సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. ఇంకా మరొక వీడియోతో మళ్ళీ కలుద్దామా. Thank you.